Finally, close with small dialogue, sir. అద్భుతం జరిగినప్పుడు ఎవరు గుర్తించరు, జరిగినాక గుర్త గుర్తించాల్సిన అవసరం ఉండదు. So I, on behalf of all the officers, sir,
మళ్ళీ భవిష్యత్తులో ఒక జ్ఞాపకం పెట్టుకుంటారు. Don't bother. ఆ రోజు జ్ఞాపకం పెట్టుకోరు కానీ భవిష్యత్తులో I'm the witness for that. Don't bother.
so
Definite గా మీరు చేసిన పని గుర్తు పెట్టుకుంటారు. బిగినింగ్లో గుర్తు పెట్టుకోకపోవచ్చు, జరిగినా గుర్తు పెట్టుకోకపోవచ్చు, శాశ్వతంగా గుర్తుంటారు.
yes.
You make it.
So I assure you, sir, we all will be a part of this wonderful miracle what you are aspiring, and we'll definitely with you make it happen.
That is not a miracle. మళ్ళీ చెప్తున్నా, that is not a miracle. That is we are deserved. I'm telling you again and again, all of you, by two zero four seven మీరెవరు ఎఫర్ట్ చేసినా చేయకపోయినా Indians will be number one community globally. Among them thirty three percent Telugu community ఉండాలని నా ఆలోచన. India will be number one or two, there is no doubt about it. Nobody can beat us. That is the strength of Indians we have inherited. I'm telling you. మీరు ఇంకా ఆలోచన వదిలేండి. మీరు ప్రపంచం మొత్తం గుర్తిస్తున్నారు, ఆ పరిస్థితికి వచ్చేసారు.
Thank you, sir.
ఒకప్పుడు నేను మాట్లాడితే నేను చెప్పాను, మీరు కొంతమంది గుర్తుపెట్టుకోవాలి. ఒక స్విట్జర్లాండ్ మంత్రి వచ్చాడు. నేను ఇది మాట్లాడితే ప్రెస్లో చెప్పాడు, ఏమని, మా దేశంలో ఆయన పిచ్చోడు, ఏదో వాగుతున్నాడు చీఫ్ మినిస్టర్ అయినా, మా దేశంలో జైల్లో పెడతారని చెప్పాడు. చెప్పి వెళ్ళాడు. అందరూ నన్ను పొజిషన్ పట్టుకున్నాను, నువ్వు పిచ్చోడు పిచ్చోడు అని. Then తర్వాత అతను ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. నేను దావోసు పోతే సారీ చెప్పాడు, I'm extremely sorry, ఇప్పుడు నాకు అర్థమవుతుంది ఇండియా అంటే ఏంటని. అంటే ఇండియా అంటే ఒకప్పుడు ఎవడు గుర్తించేవాడు కాదు. సింగపూర్ పిఎం వచ్చాడు, గోచాంగ్ వచ్చి మేము ఇద్దరు కారులో పోతున్నాం, ఇవన్నీ మాట్లాడుతున్నాం. మాట్లాడుతూ ఉంటే ఆయన అన్నాడు, నువ్వు చాలా ఆప్టిమిస్ట్ అన్నాడు. కాదండి, I'm రియలి రియలిస్ట్ని, నేను చెప్తున్నా, hundred percent India is going to achieve అని చెప్పాను. You you are having confidence, I don't have any confidence అన్నాడు. ఓకే, will challenge అంటే చూద్దాం అన్నా నేను. మళ్ళీ నేను ఎక్కువ రెగ్యులర్గా పోతా ఉంటాను సింగపూర్కి. మళ్ళీ పోయినప్పుడు సారీ, నీతో మరి డిఫర్ అయ్యాను, now I'm seeing what India. Nobody believed, I'm telling you, now everybody is believing globally. ఇంకా మీలో కూడా అనుమానం వద్దు, you move forward.
Thank you, sir. Thank you.